Bible mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible మిషను పాఠశాలలో,
Bible మిషను పాఠశాలలో,
సన్నిధి కూటపు సముదాయములో,
సన్నిధి కూటపు సముదాయములో,
సరిపడుము మది స్థిరపడుము,
సరిపడుము మది స్థిరపడుము.
Bible మిషను నాయకుడు,
కలువరి నాదుని ప్రియసుతుడు
ఫాదరు దేవదాసు.
దేవుని బిడ్డలారా, మోషే సుఖోపవాస ధ్యాన దీపిక అను పుస్తకం మీ మధ్య మీ ఎదుట ఉంది. ఈ పుస్తకములో ఉన్న మాటలే మీరు చదవడేమో అని నేను చదివి మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదేమనగా, జూలై 1వ తేదీ నుండి ఆగస్ట్ 9వ తేదీ అనగా నేటిదినం వరకు 1955వ సంవత్సరంలో మోషే సుఖోపవాస ధ్యాన దినాలు జరిగించి ముగించిన తర్వాత మరుసటి దినం ఆగస్ట్ 10వ తారీఖు అంటే ఈవేళ దైవజనుడు అన్నారంటండి, 10వ తేదీ పండగ చేసుకుందాం. 40 రోజులు మీరు వ్రతం చేశారు, వ్రతం పరిపూర్తి అయింది కాబట్టి ఏం చేసుకుందాం? పండగ చేసుకుందాం. ఎట్లా చేసుకోవాలి? పప్పులు వండుకోవాలా, బూర్లు వండుకోవాలా, గారెలు వండుకోవాలా, ఎట్లా చేసుకోవాలి? పండుగ చేసుకుందామని చెప్పారు. అప్పుడు దైవజనుడు అన్నారంట, పండగ ఎట్లా చెయ్యాలో మీరు ఎవరిని అడగండి? ప్రభువుని అడగండి. ముమ్మారు సన్నిధిలో కార్యక్రమము ఏమై ఉన్నదో, కార్యక్రమము ఎలాగూ చెయ్యాలో ప్రభుని అడుగుమని చెప్పగా, ఆ ప్రశ్న ప్రభు పాదాల యొద్ద పెట్టారంటండి ఆ కాలపు సన్నిధి పరులు. వినండి, ఈ ప్రోగ్రాం, ఈవేళ ప్రోగ్రాం ఎవడికి ఇష్టం వచ్చినట్టు చేసే ప్రోగ్రాం కాదు సుమా. ఎవరు చెప్పిన ప్రోగ్రాం? ఏదో వరుస పెట్టి వచ్చేయటం, వాళ్ళ మీద నూనె పూసేయటం, ఇది కాదు ప్రోగ్రాం. మీరు చూసుకోండి పేజీ నెంబర్ 2. ఈ ప్రోగ్రాం ఎక్కడి నుండి వచ్చింది? పరలోకం నుండి వచ్చింది. చెప్పగా ప్రభు ఇలాగు చెప్పిరి, ప్రభు ఇలాగు చెప్పాడు. ఏమని? మీకు దైవజనుడు ఇన్ని ఘనమైన సంగతులను గంభీరమైన ఉపదేశమునిచ్చినందున మిమ్మును ఎంతగా తయారు చేసినందుకు ఆయనను ఘనపరచుడి. ఎవరిని?
ఎవరిని? ఆయనంటే నిన్న నన్న కాదు, ఎవరిని? దైవజనుని. అందుచేత నువ్వేదో నూనె నీ మీద పోసుకోవటం కాదు, నువ్వు నూనె ఇతరుల మీద పోయటం కాదు. ఈవేళ మీకు వాక్యం కూడా అదే చెప్తుంది. Bible mission వాక్యానుసారమైనది, వాక్యమునకు భిన్నమైనది కాదు సుమా. అపార్థం చేసుకోబాకండి. మీకు వాక్యం చదివించాను. వాక్యం ఏం చెప్తుంది? మీకు ఉపదేశము అందించి గొప్పగా పరిచర్య చేసిన వారిని ఏం చేయండి? రెండంతల అభిషేకం, రెండంతల ఘనతకి వారిని యోగ్యులుగా ఎంచండి. చదువుతున్నాను వినండి. గంభీరమైన ఉపదేశం, ఘనమైన సంగతులను గంభీరమైన ఉపదేశం ఇచ్చినందున మిమ్మను ఇంతగా తయారు చేసినందుకు దైవజనుని ఏం చేయండి? ఘనపరచండి.
ఈ దినమందు దైవజనుని బట్టి మన భాగ్యము కూడా ఏమైనది? గొప్పదైనది. ఈ దిన పండుగలో మన ఆనందం పట్టజాలనిది. ఎప్పుడు నెలకొక్క మారు శ్రమల పండుగ మాత్రమే ప్రారంభించి చాలా సంవత్సరములైనది. మొదటి పండుగకు, శ్రమల పండుగకు 30 మంది ఈ స్థలమునకు వచ్చిన వారై ఉన్నారు. ఈ దినమందు దైవజనుని గురించి చెప్పినవే చెప్పుకుంటే మనకు తృప్తుండదు. వెనుకున్నవారు, మీలో ఉన్నవారు క్రొత్తవారు అయ్యుంటారు. చెప్పుకొనడంలో తప్పు లేదు. గనుక దైవజనుని యొక్క వయస్సు ఎంతో మనకు బాగా తెలుసు. ఎంత చెప్పండి? 120. అదే సంగతి నిన్నటి వరకు ధ్యానించుకున్న మోషే గారు కూడా 120 సంవత్సరములు.
దృష్టి మాంద్యము లేదు, కాళ్ళ సత్తువ తగ్గలేదు. అది ఎంత ఆశ్చర్యమో మనకు అర్థము కాదు. ఆ రీతిగాని దైవజనులు కూడా 120 సంవత్సరములు జీవించిన వారై ఉన్నారు. అయితే నేటి దినాల్లో మనకు ఎలాగూ తెలుస్తుంది? అక్కడ వ్రాయబడి ఉంటుంది, దైవజనుని వయస్సు మాత్రమే, కానీ జన్మము గురించి ఎవ్వరూ కూడా చెప్పలేరు. అది నా మాట. ఏంటి అది? చిత్రం లేక అద్భుతం. ఒకానొక దినమందు రాజారావయ్య గారి ఇంటికి జనాభా లెక్కవారు వ్రాసుకొనుటకు వచ్చిన వారై ఉన్నారట. వారు ఆ కాలంలో పేర్లు వ్రాసుకొని, అయ్యా ఇంకా ఉన్నారా, ఈ లెక్కకు మీ కుటుంబంలో ఉన్నారా? ఒక్కరున్నారు. ప్రియులారా, ఎవరు అనేది చెప్పలేదు రాజారావయ్య గారు. వారికే వదిలేశారట. అప్పుడు వారు లోనికి వచ్చి ఇటు తిరిగి వెళ్ళండి, అక్కడ వృద్ధులుంటారు అని చెప్పినప్పుడు వారు వెళ్ళి అడిగినప్పుడు, అయ్యా తమరి పేరు చెప్పారు దైవజనులు. రెండవది తమరి ఊరు జేగూరు పాడని చెప్పారు. మూడవ ప్రశ్న తమరి వయస్సు అడిగినప్పుడు చిరునవ్వుతో అలాగే ఉండిపోయారు. వారికి అర్థము కాలేదు, ఇదేంటి వయస్సు చెప్పలేదు అనగా వారు దైవజనులు ఆ సంగతి గుర్తించిన వారై అన్న మాట. అయ్యా, ఒక మనిషి ఎంత కాలము జీవించగలడో అని మీరు అనుకుంటున్నారు? 10 సంవత్సరములు ఎక్కువ వేసుకోమన్నారట. అది ఒక మర్మమే. అంటే మనకు అర్థము కాని ఒక సంగతి. చూసారా? కనుక మనము కూడా దైవజనుని యొక్క సంగతి గుర్తించిన వారమై తండ్రిని అనగా పరలోకపు తండ్రిని మనము జ్ఞాపకము చేసుకొని మేము ఎంత ధన్యులము, అలాంటి తండ్రికి మేము బిడ్డలమయ్యామని ప్రభువును స్తుతించుట మన బాధ్యత. మరి ఒకటి, నాకు 6-7 వస్త్రములలో దైవజనుని ఇలాగ మోసుకొని కారులో ఎక్కించుట కన్నులార చూచిన దానిని. ప్రియులారా, ఆ మీదట మరి ఇదే సందులో కారు వస్తుందని గుర్తించి తలలు లోపలికి పెట్టి మరి ఒకసారి దైవజనులు కూర్చొని ఉండగా సంతోషముతో నమస్కారమయ్యా, నమస్కారం అనే వారం. అది ఒక అనుభవం నాలో. ఆ మీదట చిన్న వయసులోనే మన వరండాలో సాయంకాలమందు జరిగే కూటములకు చాపలు వేయడం, తీయడం, అలాగూ దైవజనుని తెచ్చి అక్కడ కూర్చోబెట్టడం, ఈజీ చైరు వేసి అది కన్నులారా చూచి కూర్చున్న దానిని. కానీ దైవజనుని స్వరం నాకు అర్థమయ్యేది కాదు. కారణం నాకు అనుభవము లేదు గనుక. అలాగు మరి ఒక మాటకు వస్తే మన దైవజనులు ఒక ప్రవక్త అని అనవలసిందే.